Audio Jungle.
నిరతము పెరిగే నిలుపును ప్రాణం విజయ కారణం విఘ్ననాశనం
నేను రవి అలా వినాయకుడితో లొల్లి పెట్టుకుంటాడు.
ఇటు చూడు మన
దేవుని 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 పట్టుకో, దేవుని పట్టుకో.
జై బలో గణేష్ మహారాజ్ భగవాన్ కే.
నుండి మన జమ్మికుంట పట్టణంలో వినాయక నవరాత్రులు చాలా ఉత్సాహంగా జరుపుకొని ఒక పండుగ వాతంలో పట్టణంలోని అన్ని వార్డులలో మన యొక్క వినాయక విగ్రహాలను ప్రతిష్ఠించి భక్తి శ్రద్ధలతో పూజలు చేసి అన్నదాన కార్యక్రమం నిర్వహించి ఈరోజు మనం జమ్మికుంట పట్టణంలో వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటున్నాం. మన యొక్క జమ్మికుంట పట్టణంలో నాయన్ చెరువు, అదేవిధంగా ఆబాది వద్ద గల గుండ్ల చెరువు, అదేవిధంగా ధర్మారంలో చెరువు వద్ద కూడా మనం వినాయక నిమజ్జనోత్సవ కార్యక్రమానికి మున్సిపల్ పక్షాన అన్ని రకాల చర్యలు తీసుకున్నాం. అన్ని చోట్ల లైటింగ్ అరేంజ్మెంట్స్, బ్యారికేడింగ్, మా యొక్క సిబ్బంది, స్విమ్మర్సు మరియు ప్రత్యేకంగా గతంలో మాదిరి కాకుండా ఈసారి 3 క్రేన్లు తెప్పించి వినాయక విగ్రహాలను మనం లిఫ్ట్ చేయడానికి ఎటువంటి ఇబ్బంది లేకుండా అన్ని వినాయక విగ్రహాలు ప్రశాంతంగా మన యొక్క పుర వీధుల గుండా మన యొక్క పట్టణ ప్రజలు తిలకించే విధంగా అన్ని చోట్ల కూడా అన్ని రకాల శానిటేషన్ కార్యక్రమాలు కూడా మా యొక్క సిబ్బంది తీసుకోవడం జరిగింది. సో ఈరోజు ఇక్కడ జరుపుకుంటున్న కార్యక్రమానికి ఇప్పటికే సుమారుగా 15 వరకు మనకు వినాయక విగ్రహాలు నిమజ్జన కార్యక్రమం ఇక్కడ చేయడం జరిగింది. సో పట్టణ ప్రజలు, ముఖ్యంగా వినాయక విగ్రహాల యొక్క ఉత్సవ కమిటీ సభ్యులతో నా యొక్క రిక్వెస్ట్ ఏమిటంటే, దయచేసి అందరు కూడా వీలైనంత త్వరగా మన యొక్క నిమజ్జన కార్యక్రమానికి వస్తే, ఎందుకంటే మనం 9 రోజులు ఏ విధంగా అయితే భక్తి శ్రద్ధలతో మన యొక్క పట్టణ ప్రజలు, ముఖ్యంగా మహిళలు, వృద్ధులు మరియు చిన్నపిల్లలు కూడా మన యొక్క విగ్రహాలను తిలకించే విధంగా, దానికి చేసిన డెకరేషన్ తిలకించే విధంగా తొందర వస్తే మన పట్టణ ప్రజలు, ముఖ్యంగా మహిళలు వీక్షిస్తారు. అదేవిధంగా ఇక్కడికి వచ్చేసి మనం ఒక సాంప్రదాయ పద్ధతిలో భక్తి శ్రద్ధలతో మన యొక్క వినాయక నిమజ్జన కార్యక్రమాన్ని ముగించుకోవాలని కోరుతున్నాం.